నమస్తే అన్న, ఎట్లున్నారు?
బాగున్నానా, జై శ్రీరామ్, మంచిగున్నానా.
మొత్తానికి జై శ్రీరామ్ తోటే మొదలు పెడుతూనే ఉన్నారు. మరి గతంలో మొత్తానికైతే ఎన్నికలు, ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఎంపీ పార్లమెంట్ ఎన్నికలు అన్నీ దగ్గర పడ్డాయి. మొన్నటిదాకా గోలు మందలీలే, నేను కూడా నిన్ను మందలీలే, నువ్వు నన్ను మందలీలే. మళ్ళీ ఎన్నికలు వచ్చిన చాడు మందలిస్తానికి వచ్చినాము. ఎట్లా అనిపిస్తుంది అన్న మరి పార్లమెంట్ ఎన్నికలు చూస్తూ ఉంటే?
ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని మూడోసారి హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా చూడాలని దేశ ప్రజలు కోరుకుంటారు. అందులో మన నల్లగొండ పబ్లిక్ కూడా చాలామంది మోడీ గారే మళ్ళా ప్రధాని ఉండాలనే ఆలోచనతోని వారు కూడా కోరుకుంటున్నారు. దేశం కోసం, ధర్మం కోసం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కావాలని కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు, నాగాలాండ్ నుంచి నల్లగొండ వరకు ఎవరైనా సరే ఒకటే కోరుకుంటుండ్రు. ఎక్కడ చూసినా ఒకటే మాట, రాష్ట్రంలో ఎవరున్నా పర్లేదు కానీ దేశంలో మాత్రం మోడీ గారే ఉండాలి, మోడీ గారి ప్రభుత్వం ఉండాలి, దేశ రక్షణ అని చెప్పేసి అనుకుంటుండ్రు. అది మనం వాస్తవమైన విషయాలు ఇప్పుడు మీకు కూడా తెలిసింది. లాస్ట్ ఎన్నికల్లో ఇక్కడ అంటే ఎన్నికల ప్రచారం కంటే ముందు మోడీ గారు వస్తే ప్రభుత్వ కార్య కార్యక్రమాల దృష్ట్యా వస్తే రేవంత్ రెడ్డి చెప్పిండు పెద్దన్న అని చెప్పేసి. అది ఏంటంటే ఏ విధంగా చూసుకున్నా కానీ మళ్ళా మోడీ గారే ప్రధానమంత్రి అవుతారని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు కూడా ఏమన్నారంటే మన రాష్ట్ర అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా పైన దేశంలో మోడీ గారు ఉండాలి, మన దేశం బాగుండాలంటే మోడీ గారు ఉండాలన్న ఆలోచనతోనే ఉన్నారు.
అసలు లేదు, బీజేపీ అంటేనే మతతత్వ పార్టీ, మరి రెచ్చగొడతా ఉన్నారు, అది కాంగ్రెస్ వస్తేనే మంచిగా ఉంటుంది అని కాంగ్రెస్ నాయకులు అంటూ ఉంటారు. మీరేంది కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ రావాలని చెప్తున్నారు?
ఇప్పుడు ఒకటన్నా మీరు గమనించండి, గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉగ్రవాదులు ఎవరైనా సరే అత్తగారింటికి వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోయేటోళ్ళు, అత్తగారింటికి వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోయేటోళ్ళు.
అత్తగారింటికి వచ్చినట్టు
ఏ విధంగా చూసుకోండి, లుంబిని పార్కులో, హైదరాబాద్ లుంబిని పార్కులో బాంబు పేలుడైంది, గోకుల్ చాట్లో బాంబు పేలుడైంది, కొనార్కు థియేటర్ దగ్గర దిల్సుఖ్నగర్లో బాంబు పేలుడైంది. ఇలాంటి పరిస్థితులు ఈ పది సంవత్సరాల్లో మీకేమైనా కనబడ్డాయా? మీరు ఒకటి గమనించండి. గతంలో ఎలా ఉండేదంటే ఒక దేశం మన మన దేశాన్ని చూస్తే పక్కవాడు కూడా భయపడే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు మన దేశం మోడీ గారిని చూసి ప్రపంచ దేశాలు పెద్దన్న పాత్ర పోషించడానికి మన దేశ మోడీ గారిని కోరుకుంటున్నారు. అలాగే చైనా వాడు భయపడుతుండు, పాకిస్తాన్ ఈరోజు అడుక్కు తింటుంది. ఆ విషయం మీరు కూడా గమనిస్తున్నారు. పాకిస్తాన్ అడుక్కు తింటుంది. ఎందుకంటే ఏంటంటే పరిస్థితి, మోడీ గారు గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు పాకిస్తాన్ భయపెట్టేది మనల్ని, బంగ్లాదేశ్ భయపెట్టేది, నేపాల్ వాడు భయపెట్టిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. మన దేశాన్ని చూసి ప్రపంచ దేశాలు భయపడుతున్నాయి. మోడీ గారు అంటే దేశానికి పెద్దన్న పాత్ర. ఈరోజు ఏ విషయంలో చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా మోడీ గారు లేకుండా ఎక్కడ ఏ దేశ దేశ విషయాలు మాట్లాడుకున్నా కానీ మోడీ గారు ఉంటేనే ఆడ పరిష్కారాలు అవుతున్నాయి. అలాంటి వ్యక్తి మోడీ గారు కాబట్టి మన దేశానికి, మన ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళకు కొంతమంది సగం సగం మైండ్ వాళ్ళకు తెలియకపోయి ఉండొచ్చు, కానీ విదేశాల్లో ఉన్న విదేశాల్లో ఉన్న భారతీయుల్ని అడగండి, వాళ్ళు చెప్తారు.
అంటే ఇప్పుడు మోడీ నా మోడీ అంటే నచ్చని వాళ్ళంతా సగం మైండ్ కాలేనా?
అంటే ఖచ్చితంగా నేనైతే చెప్తున్నా, వాళ్ళకు సగం బ్రెయిన్ ఉన్నది. మమ్మల్ని ఏమంటారంటే వాళ్ళు మేము మోడీ గారిని అభిమానించేటోళ్ళని అంధభక్తులు అంటారు. వాస్తవంగా మేము అంధభక్తులు, ఎందుకంటే దేశం గురించి ధర్మం గురించి మాట్లాడేటోళ్ళం మేము మేము ఖచ్చితంగా చెప్తున్నాం. అయితే వాళ్ళు సగం మైండ్ వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే, దేశంలో ప్రపంచ దేశాలన్నీ కూడా మోడీ గారిని సపోర్ట్ చేస్తుంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మనం మోడీ గారిని వ్యతిరేకిస్తారు. అలాంటి వాళ్ళకి సగం మైండ్ అనకపోతే ఏమంటారు చెప్పు? విదేశాల్లో ఉన్న వాళ్ళని అడగండి, మోడీ గారు ఏంది, మోడీ గారి గొప్పతనం ఏంది, మోడీ గారు చేసేది ఏందని చెప్పేసి వాళ్ళు చెప్తారు. నేను చెప్తున్నా, ఎక్కడో కాదు, మన దేశంలో ఇక్కడ పుట్టినోళ్ళు, ఇక్కడ నుంచి విదేశాల్లో పోయిన వాళ్ళు మన గురించి మనకు విదేశాలు పాకిస్తాన్లో వాళ్ళు చెప్తున్నారు మోడీ గారి గొప్పతనం గురించి. మన దేశంలో ఉండేటోళ్ళేమో మోడీ గారిని వ్యతిరేకిస్తారు, మోడీ గారి గొప్పతనం గురించి చెప్తున్నారు.
పాకిస్తాన్ వాళ్ళు కూడా మోడీ గొప్పతనం చెప్తారా?
ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మోడీ గారిని వ్యతిరేకిస్తున్నారు. వీళ్ళు సగం మైండ్ కాదు కాకపోతే ఏమని చెప్పండి. ఈరోజు ఏదైనా సమస్య చూసుకుంటే రామ మందిర విషయంలో మాట్లాడుకుందాం. గతంలో ఐదు వందల సంవత్సరాల హిందువుల కలను నెరవేర్చిన మోడీ గారు ఒక్కరితోని ఒక్క గొడవ అయిందా? ఒక్క రక్తం చుక్క కారిందా? ఎవరిదైనా ఇబ్బంది అయిందా? మన ప్రజలు, మన దేశ ప్రజలు డబ్బులు కూడబెట్టి ఇస్తే దేవాలయం పూర్తి చేసిండు. ఏ విషయమైనా చూడండి, ఎక్కడ గొడవలు అవుతున్నాయి చెప్పండి. ఇప్పుడు ఏ ఏ విషయం మీద ఇక్కడ ఇదైతే పాప నిజంగా చెప్తున్నా, దేశంలో ఉన్న అనేక మంది ముస్లింలు కూడా మోడీ గారు ఉండాలని కోరుకుంటున్నారు.
ఇప్పుడు కొద్దిసేపు బీజేపీ మోడీని పక్కన పెడితే, అంటే బీజేపీ పరిస్థితి మీరు మాట్లాడుతూ ఉన్నారు, మోడీ గొప్పతనం గురించి చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు అసలు జనాల్లో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి అధికారంలోకి రావాలి గంత అభిమానం ఉంటే మరి కాంగ్రెస్ పార్టీని ఎట్లా గెలిపించిర్రు ఈడ?
అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటేనా, కేసీఆర్ అనే ఒక నియంత, ఒక దొర పరిపాలన పోవాలంటే ఎవరో ఒకరిని అధికారంలో ఇవ్వాలని చూసిర్రు. అప్పుడు ఏమైంది, జనాల్లో ఒకటి ఏంటంటే ఆల్టర్నేట్గా ఏంటంటే కొంచెం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మాటలు అంటే ఈ అబద్ధాల మాటలు, అబద్ధాల హామీలు నమ్మి ఆయనను కూర్చోబెట్టిర్రు. కానీ జనాలకు అర్థమైపోయింది పరిస్థితి, మనం తప్పు చేసినాం, అసలు ఒక ఒక దొంగని దింపి గజ దొంగని ఎక్కించినామని చెప్పేసి అనే విధంగా అర్థమైపోయింది ప్రజలకు. కాబట్టి వాళ్ళు కోరుకుంటున్నది ఏంటంటే ఈసారి మనం తప్పు చేయొద్దు, మనం నల్లగొండ నుంచి కూడా మనం ఈసారి భారతీయ జనతా పార్టీ నాలుగు వందలు సీట్లలో మన పాత్ర ఉండాలి, అందులో మనం ఒక స్థానం ఖచ్చితంగా మన నల్లగొండ జిల్లా నుంచి ఒక స్థానం ఇవ్వాలి పార్లమెంట్ నుంచి అని చెప్పేసి కోరుకుంటారు. ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్రం నుంచి మరియు మన నల్లగొండ పార్లమెంట్ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థిని ఖచ్చితంగా పంపిస్తారు పార్లమెంటుకి.
ఇప్పుడు జానారెడ్డి కొడుకు అంటే అందరికీ తెలుసు నల్గొండలో, saidireddy కూడా తెలుసు అనుకో. కానీ కోమటిరెడ్డి, దామోదర్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇప్పుడు జానారెడ్డి వీళ్ళందరినీ కాదని నల్గొండ జిల్లాలో saidireddy గెలిచే అంత ఉందా ఈడ?
అంటే కుటుంబ పరిపాలన అనేది మీరు చూడండి, నలభై నలభై ఐదు సంవత్సరాలు ఒక పదిహేడు పద్దెనిమిది శాఖల్లో మంత్రి చేసిన జానారెడ్డి, ఆయన ఒక కొడుకు ఎమ్మెల్యే, ఒక కొడుకు ఎంపీ, ఆయన మాజీ మంత్రి, అన్నీ వాళ్ళ కుటుంబాలకు ఇచ్చుకుంటూ పోతే, ఇంకోటి ఏంటంటే అన్నదమ్ములు నల్గొండలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడికి వచ్చేసి ఏమైందంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య పాపం మేడం గారు.
ఉమ్.
ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ఏంటంటే suryapet కు వచ్చేసి అంటే దామోదర్ రెడ్డి గారు ఆయన కొడుకుని ఆల్రెడీ తయారు చేస్తున్నారు ఆయన.
ఉమ్.
అంటే ఏ ఎప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలో కుటుంబ పరిపాలనేనా?
ఉమ్.
వేరే వాళ్ళు ఎదగనీకి అవకాశం లేదా?
ఉమ్.
వేరే వాళ్ళు ఎదగాలి కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా జనాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
భారతీయ జనతా పార్టీని బలపరచబోతున్నారు.
ఉమ్.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థి నల్గొండ పార్లమెంట్ నుంచి గెలుస్తారు.
మరి ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఏంది? మరి ఇంతసేపు మీరు కాంగ్రెస్ గురించి బీజేపీ గురించి మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్లో కంచర్ల కృష్ణారెడ్డి, భూపాల్ రెడ్డి అన్న ఉన్నాడు, గతంలో మునుగోడు టికెట్ అడిగిండు, ఆయన కూడా బరిలో ఉంటా నేను బరాబర్ గెలుస్తా అంటూనే ఉండగా మరి.
ఇప్పుడు మన కొన్ని మెడిసిన్స్ ఉంటాయన్నా, అది ఏమైతే అంటే ఎక్స్పైరీ డేట్ అయిపోతాయి.
ఉమ్. ఉమ్.
ఎక్స్పైరీ డేట్ అయిపోయిన మెడిసిన్ మనం వాడతామా చెప్పండి?
ఉమ్.
ఇవి ఎక్స్పైరీ డేట్ అయిన పార్టీ గురించి మనం మాట్లాడితే ఏం లాభం చెప్పండి?
అంటే బీఆర్ఎస్ పార్టీ లేదా ఇంకా?
బీఆర్ఎస్ పార్టీ అనేది ఎక్కడ ఉంటుందన్నా?
ఉమ్.
ఇప్పుడు మీరు ఒకటి ప్రాంతీయ పార్టీ అనేది అధికారంలో ఉన్నంతసేపే ప్రాంతీయ పార్టీ.
ఉమ్. ఉమ్.
నేను ఇప్పుడని కాదు, నాకు తెలిసినంత వరకు, అంటే నేను ఏదో గొప్పగా నేను చెప్తున్నాను కాదు, ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ అనేది అధికారం స్టార్ట్ చేసిందో అప్పుడే అనుకున్న మాట ఏంటంటే శిబు సోరెన్ పరిస్థితి కేసీఆర్ కుటుంబానికి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
గతంలో శిబు సోరెన్ అని చెప్పేసి జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి ఉండే, ఆయన కుటుంబం కుటుంబం జైలు జీవితం గడిపింది.
ఉమ్. ఉమ్.
ఇలాగే ఆయన కూడా రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం గురించి చేసి ఆయన ఇది చేసిండు. ఆయన ఎట్లా జైలు జీవితం గడిపిండో, వాళ్ళ కుటుంబం ఎట్లా జైలుకు పోయిందో అట్లా కూడా కేసీఆర్ కుటుంబం ఖచ్చితంగా జైలుకు పోతుంది.
అంటే నోట్ల తలకాయ పెట్టి తెచ్చిందే తెలంగాణ, నేను తెలంగాణ జాతిపిత కేసీఆర్, ఆయన ఉంటేనే తెలంగాణ చల్లగా ఉంటుంది, లేకుంటే ఇక ఇట్నే కరువు వచ్చి కాంగ్రెస్ లెక్క పాలన లెక్క అయిద్దని వాళ్ళు అంటూనే ఉన్నారు.
అన్న జాతి పిత, నేను ఇంకా లోతుగా ఇప్పుడు జాతి పిత అని చెప్పేసి అంటారు, ఇంకా ఏదైనా చెప్పేశాను.
ఉమ్.
ఆయన ఏ పితనో అందరికీ తెలిసిందే. ఏంది ఏ మాటకి ఆ మాట చెప్పాలి.
ఉమ్.
ఇప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే వా ఆ పార్టీని నమ్మే పరిస్థితి లేదు. ఒక మెడిసిన్ ఎక్స్పైరీ అయిపోయిన మెడిసిన్ గురించి కూడా మనం మాట్లాడుకునే అవసరం లేదు. అది పార్టీ వాస్తవ వాస్తవాలు మాట్లాడుకుంటే బీఆర్ఎస్ పార్టీ అనేది అయిపోయింది, అవుట్ ఏదో అంటారు కదా, పేడ అవుట్ అయి అయిపోయింది. దాని విషయాలు మనం మాట్లాడుకున్న దానికి వేస్ట్ అన్న.
ఉమ్.
అది ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏంటి, వాళ్ళు అమలు పరిచింది ఏంది, దాని మీద మాట్లాడుకుంటే రైతులకు అన్యాయం చేసారు. రైతులకు రెండు లక్షలు రుణమాఫీ అన్నారు, దాన్ని చేసారు. రైతు బంద్ చేస్తామన్నారు, దాని విషయంలో అన్నారు. పెన్షన్లు పెంచుతామన్నారు, పెన్షన్లు లేవు. ఓన్లీ వాళ్ళు చేసిందంటే మహిళ మహిళల్ని, అక్క చెల్లెల్ని బస్సు ఫ్రీ బస్సు పెట్టి వాళ్ళని కొట్లాట పెట్టిస్తున్నారు. వాళ్ళు బస్సు బస్సులో కూర్చొని వాళ్ళు ఒకరికొకరు పట్టుబట్టేటట్టు.
ఎందుకు ఫ్రీ బస్ మంచిగానే వాడుతూనే ఉన్నారు కదా.
అవునన్నా, ఫ్రీ బస్సు వాడుతున్నారు. మీరు గతంలో ఎప్పుడైనా బస్సులలో మహిళలు, మహిళా సోదరులు కొట్టుకోవడం చూసిరా మీరు? ఇప్పుడు కొత్త కొత్తగా చూస్తున్నాం అన్న మనం. ఇంతకుముందు నల్లాల కాడ చూసేటోళ్ళం, ఆడోళ్ళు ఒక ఊర్లో నల్లాల కాడ పట్టుబట్టేట్టు చూసినాం, సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఆర్టీసీ బస్సులో చూస్తున్నాం. నిజమా కాదా మీరే చెప్పండి ఈ విషయం. నేనైతే నేను తప్పు చెప్పట్లేదుగా, మీకు ఎన్ని ప్రూఫ్లు కావాలంటే ప్రూఫ్లు అయితే.
అంటే వాళ్ళు ఏమైనా పర్సనల్ ఇబ్బందుల వల్ల గొడవ పడి ఉండొచ్చు, కానీ వాగ్వాదం జరగచ్చు.
సీట్ల కోసం అన్న, అది ఏం సీట్ల కోసం, ఆ ఎమ్మెల్యే సీట్ల కోసం కాదు, ఎంపీ సీట్ల కోసం, ఆర్టీసీ బస్సులో సీట్ల కోసం అన్న. మీరు అట్లా మాట్లాడతారంటే అవునన్నా, సీట్ల కోసం ఎంతమంది కొట్టుకుంటున్నారు చూడట్లేదన్నా మీరు.
ఆర్టీసీ సీట్ల కోసం కొట్టుకుంటారా?
ఇక మీరు ఏంటంటే ఎట్లా ఇప్పుడు ఏంది ఏ విషయం చెప్పినా కానీ
అంటే ఇప్పుడు నాయకులేమో ఎమ్మెల్యే సీట్లకు కొట్టుకుంటుంటే జనాలేమో బస్ సీట్ల కోసం కొట్టుకుంటారు.
అవును వాళ్ళు వాళ్ళు మీకు అర్థం కావట్లేదన్న. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది అంటే ఎప్పుడైనా ఒకటే చేస్తుంది, ప్రజల్ని వాళ్ళ దృష్టి మళ్లించడానికి ఏదో ఒకటి చెప్తుంది, ఉచితంగా అని చెప్పేసి అంటది. గతంలో ఇప్పుడు వాళ్ళు ఈ ఈ ఈసారి ఏం చేసిర్రు, ఆర్టీసీ బస్సు మనకు, మనం ఏం చేస్తున్నాం, ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇచ్చిందని ఆ కొట్టుకోవడం చూస్తున్నాం మనం. వాళ్ళు ఏం చేస్తున్నారు, దోసుకోవడం చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే కుంభకోణాల పార్టీ, గతంలో నుంచి తెలిసిందే, అరవై డెబ్బై సంవత్సరాల నుంచి చేస్తున్నదే కదా
ఇప్పుడు మీరేం కుంభకోణాల పార్టీ అంటారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా నమ్మి కాంగ్రెస్ పార్టీ అయితేనే మాకు మంచి చేస్తుందని హామీలు నమ్మి చేసిర్రు వాళ్ళు.
అన్న. ఇప్పుడు ఉచితాలు చెప్తున్నా కదా, అమలు కాని హామీలు ఇచ్చి ప్రభుత్వాన్ని ప్ర ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కిరన్న, అది నిజమా కాదన్నది ప్రజలందరూ అర్థం చేసుకుంటూనే ఉన్నారు.
ఫైనల్గా ఒకటి అడుగుతున్నాను, అన్ని నియోజకవర్గాలు పక్కన పెడితే నల్గొండ భువనగిరి అంటేనే కొద్ది కాంగ్రెస్ పట్టు బాగుంటుందంట.
అన్న
మరి ఈడ అసలు స్థానం ఉందా? అసలు వచ్చే అవకాశం ఉందా? బీజేపీ కానీ ఇతర పార్టీలకు కానీ అవకాశం ఉందా?
అన్న ఇప్పుడు నల్గొండ పార్లమెంట్ అయినా సరే, భువనగిరి పార్లమెంట్ అయినా గతంలో కూడా ఏమైందంటే ఈ అన్ని పార్టీలు ఏంటంటే ఒకప్పుడు సిపిఎం సిపిఐ కంచుకోట అన్నారు, తర్వాత కాంగ్రెస్ కంచుకోట అంటున్నారు, మధ్యలో టీఆర్ఎస్ కంచుకోట అయింది, ఆ మధ్యలో తెలుగుదేశం కంచుకోట. ఎక్కడన్నా కాంగ్రెస్ కంచుకోట? గతంలో ఉత్తమ్ ఇది మన గుత్తా సుఖేందర్ రెడ్డి గారు తెలుగుదేశం నుంచి ఎంపీ కాలేదా? సురవరం సుధాకర్ రెడ్డి గారు సిపిఎం సిపిఐ నుంచి కాలేదా? ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ బూర నర్సయ్య గౌడ్ గారు లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో భువనగిరి నుంచి టీఆర్ఎస్ నుంచి ఎంపీ.
టీఆర్ఎస్ నుంచి
ఎందుకు కాంగ్రెస్ కంచుకోట ఏడుందన్న? కంచుకోట లేదు, ఏ కోట లేదన్న. ఉన్నదంటే ఏదో అన్ని కోటలు మొత్తం బీట్లు పారుతాయి, కోటలో బీట్లు పాడడం ఖాయమన్న.
నాయకులు ఇటు మారితే అటు ఎక్కువ అయితే.
ఏ మాట కా మాట చెప్పుకోవాలి. ఈసారి భువనగిరి, నల్గొండ పార్లమెంట్ రెండు పార్లమెంట్లు కూడా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఉన్నదన్న, భారతీయ జనతా పార్టీ గెలుస్తుందన్న, దాంట్లో డోకా లేదు. మీరు ఈ వీళ్ళు ఎంత ఏం చేసుకున్నా కానీ ఏ బరాబర్ అన్న చెప్తున్నా కదా.
మళ్ళీ ఎన్నికల తర్వాత ఇదే మాట అడుగుతాం మిమ్మల్ని.